Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో ఫాస్ట్గా సింపుల్గా అయిపోయే lunch box recipe prawns fried rice. ఈ రెసిపీ చూసే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's start. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఎగ్ని బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. ఎగ్ని బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఐదు నిమిషముల వరకు లో ఫ్లేమ్లోనే ఎగ్ని మగ్గిస్తూ ఉండాలి. ఇప్పుడున్న ఈ స్టేజ్లో సాల్ట్ని కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ పీసెస్ వచ్చే వరకు ఎగ్ని మనం కలుపుతూ ఉండాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఈ ఎగ్ పీసెస్ అన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మనం రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యలను మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని రొయ్యలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషముల వరకు రొయ్యలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్ని తీసి పెట్టుకున్న బౌల్లోనే రొయ్యలను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్టార్ అనాస్, యాలక్కాయ, లవంగ మొక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకుని స్లైసెస్ కింద కట్ చేసుకుని అది వేసుకోవాలి. అందులోనే ఒక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుని ఫ్రై చేయాలి. ఒక మీడియం సైజు టమాటాని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు ఆనియన్స్, టమాటా అన్నీ కలిపి మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మనం ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని ఈ స్టేజ్లో వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి, మీరు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్ అలాగే ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ మసాలా అంతా ప్రాన్స్కి ఎగ్కు బాగా పట్టేలా చూసుకోవాలి.
వన్ కప్ ఫ్రాన్స్కి వన్ కప్ ఆఫ్ రైస్ని వేసుకోవాలంటే నేను ఆల్రెడీ వన్ కప్ రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా రైస్ చల్లారిన తర్వాత మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. అప్పుడే మెతుకు అనేది విరగకుండా ఉంటుంది. మనం కలిపినప్పుడు కూడా మొత్తం అంతా కలిపేయకుండా ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఏదైనా సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకోవాలి. ఈవెన్గా మనం ప్రాన్స్, ఎగ్, రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనం ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలి. అప్పుడే మసాలా అంతా కూడా రైస్కి పడుతుంది. ఫైవ్ మినిట్స్ మనం బాగా కలిపిన తర్వాత కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.